కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడమే కాకుండా యూట్యూబ్లో ఎవరెవరు ఏం మాట్లాడుతున్నారో దానిపైన కూడా కౌంటర్లో ముఖ్యంగా సీమరాజాను ఉద్దేశించి సీమరాజాను వదిలే ప్రసక్తే లేదు నారా లోకేష్ ఆధ్వర్యంలోనే ఫేక్ పోస్టులు వదలకపోతే పట్టుకొని ఏలాడు ఏం అంబట రామ్ బాబు నువ్వు అనవసరంగా దీన్ని కిలికి కిలికి పెద్ద చేసుకుంటున్నావు మాట్లాడితే మా పార్టీ వాళ్ళే ఉంటాడో మా పార్టీ కండువ కండువాయించి మాట్లాడిపిస్తున్నారు ఎవరో నారా లోకేష్ గారు సీమరాజని దగ్గరుండి నువ్వు ఇలా మాట్లాడని చెప్పేసి అని ప్రోత్సహిస్తున్నారంట ఒకసారి తమర భాగోతాలో అది కూడా వినిపిస్తావు ఒకసారి ఇదిగో ఇది చూసావు అమ్మడు రామ్ బాబు కృష్ణారెడ్డి అని చెప్పేసి అని మొదలు పెట్టింది తమరే ఏమని మాట్లాడుతున్నాడు ఇక్కడ తెలుగుదేశం పార్టీ కనుభ మెల్లో వేసుకొని వెనకాతల తెలుగుదేశం జెండాలు పెట్టుకొని తెలుగుదేశం నాయకుడిలాగా కులాల మధ్యన మతాల మధ్యన చిచ్చి పెట్టే ప్రయత్నం అన్నమాట అర్థమైందా ఇగో టీడీపీ అధికారులకు వస్తే రామయ్యపట్నం పోర్టు విలుగొండ ప్రాజెక్ట్ని కూల్ చేస్తాం ఇక్కడ ఏం పెట్టారు టీడీపీ లీడర్ ఆర్ఎంకేఆర్ పెక్స్ పోస్ట్ చేసింది ఎవరో కేతిరెడ్డి అడ్డా ఎవరో మన నాయన గుడ్ మార్నింగ్ స్టార్ అనుకుంటా ఇదిగో ఇంకోటి చూసావా అమ్మట్రామ్ బాబు ప్రజల్ని అలగా జనం అంటూ కించపరుస్తున్న టీడీపీ నాయకుడు ఆర్ఎంకేఆర్ పెక్స్ ఎవరండి పోస్ట్ చేసింది టీమ్ వైఎస్ జేఎంఆర్ తమరు మొదలు పెట్టిందే ఇగ చేత వెనకాల బ్యాక్గ్రౌండ్ ఏంటయా మెలో ఏంటి తెలుగుదేశం నాయకుడు లాగా కులాల మధ్యన మతాల మధ్యన చిచ్చు పెట్టే ప్రయత్నం ఇక్కడ ఏమంటే రాసేట క్లియర్గా అనవ అదవుతుందా ప్రజల్ని అలగా జనం అంటూ కించపరుస్తున్న టీడీపీ నాయకుడు తమర చేసిందే దగ్గరుండి జగన్మోహన్ రెడ్డి స్వయంగా వీడి మెల్ల కండువ కప్పి తెలుగుదేశం పార్టీ నాయకుల్లాగా నటించేసే నువ్వు నువ్వు బూట్లు తిట్టే నువ్వు నువ్వు ఇందా మాట్లాడే కదా నన్ను మాట్లాడేవు కదా వీడియోలో దగ్గరుండి ఛార్జింగ్ అయిపోయినప్పుడల్లా ఛార్జింగ్ నారా లోకేష్ గారే పెడుతున్నారో అతను ఒక రోబో నారా లోకేష్ గారు సృష్టించిన రోబో అన్నావు కదా ఇక ఈ రోబోని జగన్మోహన్ రెడ్డి సృష్టించాడు ఈయన్ని జగన్మోహన్ రెడ్డి సృష్టించి పార్టీ ఆఫీస్కి పిలిపించుకొని ఒక స్టూడియో లాంటిది ఇచ్చేసి ఛార్జింగ్ అయిపోయినప్పుడల్లా ఛార్జింగ్ పెట్టేవాడు అంటే డబ్బులు ఇచ్చేటవాడు నువ్వు చెప్పిన నాజిక్కే మేమేం చెప్పేది కాదు ఇదిగో రాష్ట్రం శ్రీలంక అవుతుంది టీడీపీ క్రమశిక్షణ కమిటీ హెడ్ ఆర్ఎం కేఆర్ పెక్స్ ఏంటో యమర్ రం భవితేమర్ ఆ రోజు చెప్పొద్దు జగన్మోహన్ రెడ్డికి అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు ఇది తప్పు మన మనిషికి తెలుగుదేశం పార్టీ కనువ మెల్ల చేయించి తెలుగుదేశం నాయకుడిగా ప్రజలు తిట్టించడం కులాల మధ్యన మతాల మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా మాట్లాడిపించడం చాలా తప్పు అలా చేయకూడదు అది మనకు మంచిది కాదు ఫ్యూచర్లో ఇలాంటి సమస్య మనకి ఎదురైతే మనం తట్టుకోలేము అని ఆ రోజును జగన్మోహన్ రెడ్డి చెప్పుకుంటే ఇవాళ ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదేమో ఇంకా ఉన్నాను ఆయన ఈ ఈగా ఒకటా రెండా టీడీపీ చెప్పాను కదా ఇందాక వెలుగొండ ప్రాజెక్టును కూల్ మళ్ళీ ఆంధ్రాని సింగపూర్ చేస్తామంటున్నా టీడీపీ ఇన్ఛార్జు ఒకటి కాదు రెండు కదా చూసావు కదా ఇక్కడ ఒకటా రెండా ఇప్పుడు జనసేన కార్యకర్తలు అవతారు అనమాట తెలుగుదేశం అయిపోయింది అంటే తెలుగుదేశం మా నాయకుడిగా తెలుగుదేశం మనిషిగా వీడియోలు చేస్తూనే మధ్య మధ్యలో జనసేన కార్యకర్తలుగా ఎగ వాళ్ళిద్దరూ ఇదిగో చూసావా ఏమైనా అంబటిరాం బాబు ఒకటా రెండు ఇలా చెప్పుకుంట పోతే ఒకటి కాదు నాయన చాలా లక్ష్యం ఉన్నాయి నువ్వు ప్రెస్ మీట్ పెట్టి మరి సింహరాజా నన్ను తిడుతున్నాడు శివరాజన ట్రోల్ చేస్తున్నాడు అంబటిరాం బాబు మాట్లాడితే సంజన సుకన్యా అంటాడు ఒకసారి అది కూడా నువ్వు వాళ్ళతో మాట్లాడినప్పుడు లేని మనోభావాలు ఎవడన్నా మాట్లాడితే మనకు దెబ్బ తినకూడదు నువ్వు మాట్లాడేవా లేదా సంజన ఆ ఆడియో అందరూ విన్నారు కదా తెలుగు రెండు రాష్ట్రాల ప్రజలు మొత్తం ఆ ఆడేళ్ళు విన్నారు నువ్వేం మాట్లాడు ఎంత హస్కిగా మాట్లాడువు పైగా మనోడికి ఆటగాడు రొమాన్స్ మళ్ళీని ఎవరన్నా అమ్మాయి మాట్లాడితే హస్కి వాయిస్ మాట ఏ డ్రెస్ వేసుకున్నావు జీన్స్ వేసుకున్నావా టాప్ వేసుకున్నావా కొంపలో ఎవరు లేరు అక్కడికి వచ్చి అంటాడు ఈ పనుడే ఎవడన్నా మాట్లాడితే నిప్పు తగిలే ఆ బుద్ధి మనకు ముందు ఉండాలి మనం రాజకీయ నాయకులుగా చలామణి అయిపోతూ మరే శివరాజా చెప్పిన దాంట్లో తప్పేం లేదు ఆయన వదిలేసి నువ్వు నిజంగా శిమరాజా వెనకట్లే పడ్డావు ఈ మధ్యకాలంలో నువ్వు ఎప్పుడు మాట్లాడినా మా పార్టీ కండువా మా పార్టీ కండువా వేసుకుని సేవరాజా మాట్లాడుతున్నాడు సేవరాజా మాట్లాడుతున్నాడు అనే తగులుకోను ఇగో సేవరాజా కంటే ముందు మీ కార్యకర్తల చేత ఇగో మీ కార్యకర్తల చేత మీరు చేసిన అరాచకాలన్నమాట చూస్తున్నావు కదా ఇక్కడ ఒకటి కాదు రెండు కాదు అమ్మటరాంబాబు గారు ఇగో మామూలు విద్వేషాలు రెచ్చగొట్లా కావాలంటే ఇక్కడ చూడండి ఒకసారి వీళ్ళు ఎంత అరాచకం అంటే ఇదిగో ప్రతి ఒక్కరికి ఇవాళ నేను నా హృదయపూర్వక నమస్కారాలు పెట్టదలుచుకోలేదు ఏమాత్రం లేకుండా రాష్ట్రంలో అసలు ఏమీ జరిగినట్టు ఎవరి బయట జరు నిద్రపోతున్నారు ప్రశాంతంగా మీ ఇష్టం వచ్చినట్టు రైతులు బొమ్మలు పెట్టేశారు దసరా దీపావళి సంక్రాంతి ఏదన్నా మీరు చంద్రబాబు నాయుడు గారి కన్నా మీకు మీ జీవితంలో పండుగలు మా పది ముఖ్యమైపోయాబే ఎన్నమా అది చివరికి చంద్రబాబు నాయుడు గారి అరెస్టు సమయంలో కూడా తెలుగుదేశం నాయకుడు అవతారం వ్యక్తించేశాడు చేత ప్రజలను తిట్టించేసారండి జనాల్ని అలాగే నా వడకలరా సిగ్గిలేదురా మీకు రోడ్లు ఎక్కట్లేదురా మీరు తెలుగుదేశం నాయకుడు ముసుగేసేసి అవన్నీ చేసినప్పుడు ఉండాలమ్మా మనం చెత్తే సంసారం ఎదుటి చెత్త వ్యభిచారం ఈ డైలాగలు కొట్ట చెప్పులు దేవేలా కొడతారు